Hello everyone, welcome to our channel our kitchen plate. వేడివేడిగా పునుగులు వేసుకొని దాని కాంబినేషన్లో ఈ చట్నీతో తిన్నామంటే అసలు అద్దరిపోతాయి పునుగులు, అంత బాగుంటాయి. ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఇలా చట్నీ చేసి చూడండి. దీని కాంబినేషను ఇంకా మార్చిన కారం ఉందంటే పునుగులు టేస్ట్ రెట్టింపు అవుతాయి. ఇది రాగి దోశ పిండి, దీంతో వేస్తాను ఎప్పుడు వేసినా సరే పునుగులు. చట్నీ ప్రిపేర్ చేసుకోవటం కోసం నేను ఇక్కడ ప్యాన్ పెట్టుకొని ఒక 10 వరకు నల్ల పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవైతే ఘాటు బాగా ఉంటుంది, చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. నల్ల పచ్చిమిర్చి తీసుకొని ముక్కలుగా కట్ చేసేసుకొని ప్యాన్లో యాడ్ చేశాను. ముందైతే ఆయిల్ ఏం యాడ్ చేయకుండా ఒక సెకండ్ పాటు అలా వేయించిన తర్వాత అప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ అంతా ఆయిల్ని వేసి వేయిస్తున్నాను. ముందే ఆయిల్ వేసేసామనుకోండి చిటపట్లాడి స్టవ్ అంతా పడిపోతుంది. అందుకని చెప్పేసి ఒక సెకండ్ వేగి తడారిపోయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశాను. ఇదిగోండి పచ్చిమిర్చి కొంచెం ఇలా తెల్లగా వచ్చిన తర్వాత అప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు పల్లీలను వేసాను. ఫ్లేమ్ అనేది పూర్తిగా సిమ్లో పెట్టేసేసుకొని ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టేసామనుకోండి ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. సిమ్లో పెట్టి ఇలా ఫ్రై చేసుకుంటూ ఉంటే లోపల వరకు కూడా పల్లీలు వేగి పచ్చిదనం అంతా పోయి చట్నీ చాలా బాగుంటుంది. చల్లారిన తర్వాత మిక్సీ వేస్తే. ఇప్పుడు ఇక్కడే అసలు మెయిన్ స్టెప్పు, పల్లీలు మొత్తం కంప్లీట్గా వేగిన తర్వాత అప్పుడు దీంట్లోకి 3 వెల్లుల్లి, అలాగే పావు కప్పు వరకు ఉల్లి తరుగును కూడా యాడ్ చేసేసి ఇలా కచ్చా పచ్చాగా వేగనివ్వాలి. మరీ ఎక్కువ వేగనివ్వద్దు. ఇలా వేగిన తర్వాత దీంట్లోకి ఒక పిరికిడంతా కొత్తిమీర కూడా వేసేసి ఒక 2 సార్లు అలా కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఉల్లి అనేది ఎక్కువగా వేగకూడదు. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా పల్లీలు మొత్తం చల్లారిపోయిన తర్వాత అప్పుడు మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకొని దీంట్లోకి తగినంత ఉప్పు, అంటే నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉంటుంది అంతవరకు యాడ్ చేసేసి కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ ఇలా మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో, ఇడ్లీకి అయితే కొంచెం గట్టిగా బాగుంటుంది. ఇక్కడ నేను పునుగుల్లోకి చేశాను కాబట్టి పల్చటి కన్సిస్టెన్సీలోకి ప్రిపేర్ చేసేసుకున్నాను. దీనికి ఇంకా అసలు పోపు కూడా ఏం అవసరం లేదండి, చాలా బాగుంటుంది. ఈ చట్నీ కాంబినేషన్గా ఇక్కడ నేను రాగి దోశ పిండి, ఇది ఈ పిండితో పునుగులు వేశాను. ఈ రెసిపీ అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, పునుగులు ఎంత ఫ్లఫీగా బాగా పొంగుతూ వచ్చాయో.
మనం రాగి పిండితో చేసినా కూడా ఇంత పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. తెల్ల దోశ పిండి పునుగుల కంటే కూడా ఈ పునుగులు చాలా బాగుంటాయి. ఇక్కడ వీడియోలో చూస్తున్నట్లయితే వేసిన పునుగు వేసినట్లుగా మంచిగా ఫ్లఫీగా పొంగుతూ వచ్చాయి. నేను ఒక చిన్న టిప్ చెప్తాను, ఎప్పుడు వేసినా సరే పునుగులు పర్ఫెక్ట్గా రావాలంటే. పునుగులు చాలామందికి ఫ్లాప్ అయ్యేది ఎలాగంటే, అయితే రాళ్ళలాగా గట్టిగా వస్తాయి, లేకపోతే లోపలంతా పచ్చి పచ్చిగా ఉన్నట్లు మెతగ్గా వస్తాయి. అలా కాకుండా మనం ఎంత క్వాంటిటీ అయితే ఆయిల్ పోసుకున్నామో బాండీలో అంత క్వాంటిటీకి తగినట్లుగా గ్యాప్ లేకుండా పునుగులు మొత్తం వేసేసుకోవాలి వేసేటప్పుడు. అదే మనం కొంచెం పునుగులు వేసేసి ఆయిల్ ఎక్కువ పోసామనుకోండి, గట్టిగా రాళ్ళలాగా వస్తాయి. ఇప్పుడు మరీ లో ఫ్లేమ్లో పెట్టకూడదు, ఫ్లేమ్ అనేది మరీ హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం కంటే కొంచెం ఉండేటట్లు పెంచుకొని ఇలా ఎర్రగా కాల్చుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తాయి పునుగులు. అంతే అండి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.